అసోంలో బ్రహ్మపుత్ర దాని ఉపనదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. ఇరవై మూడు జిల్లాల్లోని పదకొండు లక్షల యాభై వేల మందిపై వరద ప్రభావం పడింది. రెండు లక్షల తొంభై వేల మంది నాలుగు వందల తొంభై పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. కజిరంగా జాతీయ పార్కు, టైగర్ రిజర్వ్ కేంద్రాలు వరద నీటిలో మునిగిపోయాయి. ఒక రైనో సహా ఎనిమిది జంతువులు మృతి చెందాయని అటవీ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో రెండో విడత వరదలకు అరుణాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్టే కారణమని అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు.
అసోంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కజిరంగా జాతీయ పార్కు, టైగర్ రిజర్వ్ కేంద్రాలు వరద నీటిలో మునిగిపోయాయని అధికారులు తెలిపారు. రెండు వందల ముప్పై మూడు అటవీ శిబిరాలలో నూట డెబ్బై ఎనిమిది చోట్ల ఐదడుగుల మేర నీరు ప్రవహిస్తోందని వెల్లడించారు. ముంపునకు గురైన శిబిరాల్లో ఎనభై ఆగ్రాటోలి, కజిరంగా ప్రాంతాలలో ఉన్నాయని తెలిపారు. వరద నీటి ప్రవాహం క్రమంగా పెరుగుతూ ఉండటంతో తొమ్మిది శిబిరాల్లో ఉన్న ఫారెస్ట్ గార్డులు వెనక్కి వచ్చేశారని అధికారులు చెప్పారు. వరద నీటిలో మునిగి ఒక ఖడ్గమృగం సహా ఎనిమిది జంతువులు మృతి చెందాయని వెల్లడించారు. మరో నలభై నాలుగు జంతువులను కాపాడినట్లు వివరించారు. కజిరంగా జాతీయ పార్కులో వరద పరిస్థితిపై ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ సమీక్ష నిర్వహించారు. పార్కులోని జంతువులను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించాలని ఆదేశించారు. గాయాల పాలైన జంతువులకు చికిత్స చేసేందుకు మొబైల్ వెటర్నరీ క్లినిక్స్ను ఏర్పాటు చేయాలని అటవీ అధికారులకు సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాలలో అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ పర్యటించారు. ఖానా నదిపై నిర్మించిన ధారాపూర్ జంగ్రాబార్ డ్యాంలో దెబ్బతిన్న స్లూయిస్ గేటును పరిశీలించారు. పలు ప్రాంతాలలో దెబ్బతిన్న రోడ్లు, ఆనకట్టల మరమ్మతుల పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు. రెండో విడత వరదలకు అరుణాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్టే కారణమని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. చైనా, భూటాన్ నుంచి కూడా వరద వస్తోందని చెప్పారు. కామ్రూప్ జిల్లాలో వరద పరిస్థితిపై సమీక్షించిన ఆయన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇరవై నాలుగు గంటలు సహాయక చర్యలు చేపడుతున్నాయని వెల్లడించారు. బ్రహ్మపుత్ర దాని ఉపనదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తుండటంతో అసోంలోని ఇరవై మూడు జిల్లాల్లోని పదకొండు లక్షల యాభై వేల మందిపై వరద ప్రభావం పడింది. రెండు లక్షల తొంభై వేల మందిని అధికారులు నాలుగు వందల తొంభై పునరావాస కేంద్రాలకు తరలించారు. వరదలు, కొండచర్యలు విరిగిపడి ఈ ఏడాది ఇప్పటి వరకు నలభై ఎనిమిది మంది మృతి చెందారు. బిశ్వనాథ్, దిబ్రూగఢ్, గోలాఘాట్, జోర్హాట్, కర్బీ, శివసాగర్, తముల్పూర్, లఖింపూర్, సోనిత్పూర్, మోరిగావ్ తదితర ప్రాంతాలలో వరదల ప్రభావం ఎక్కువగా ఉంది. లఖింపూర్లో లక్షా అరవై ఐదు వేల మంది, దర్రాంగ్లో లక్షా నలభై ఏడు వేల మంది, గోలాఘాట్లో లక్షా ఏడు వేల మందిపై వరద ప్రభావం పడింది. వరదల ధాటికి ఆనకట్టలు, రోడ్లతో పాటు ఇతర మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి.